తెల్లవారి పావు తక్కువ 6 ఇలా అవుతుందండి. షాప్కి బయలుదేరాను. నేను ఎప్పుడూ లేనిది ఇంత తెల్లవారింటికి షాప్కి వెళ్ళడం కాబోలు ఈ మధ్యన ఎప్పుడూ లేనంత మంచు పడుతుందండి. ఏం చేస్తాం మరి, ఏదైనా పని వాయిదా వేసి వేసి లాస్ట్కి ముహూర్తం రోజుకే పని మొదలు పెడితే ఇలానే ఉంటుందండి. మా మురళన్నయ్య నాకు 15 రోజుల ముందే చెప్పాడండి ఈ రథంకి స్టిక్కరింగ్ చేయమని. కానీ అదేంటో అప్పు దగ్గరికి అప్పు, డబ్బు దగ్గరికి డబ్బు వచ్చినట్లు నాకు ఈ 15 రోజుల్లో పని మీద పని, పని అవ్వకుండానే పని, ఇంకో పని వస్తూనే ఉన్నాయండి. ఇంకా టైం ఉందిలే, అయినా మా ఊరి పనే కదా చేసేద్దాం, ఒకరోజు గట్టి పట్టుకుంటే అయిపోద్దిలే అని అనుకున్నానండి. అలా అనుకుంటుండగానే ఆ రోజు వచ్చేసిందండి. యాక్చువల్లీ ఉగాది రోజు సాయంత్రం ఓపెనింగ్, ఇంకేముంది రేపే ఉగాది. అందుకే ఇక మిగతా పనులను పక్కన పెట్టి ఈ పని చేసేద్దామని మొదలుపెట్టాను. ఈ లోపల హరే రామ హరే కృష్ణ అనే శ్లోకం వేయమన్నారు, వేసేసాను. నెక్స్ట్ ఈ బార్డర్స్ ఇవి ఇలా సింపుల్గా కనపడుతున్నాయి కానండి, ఈ కటింగ్ చేసి ఆ వేస్ట్ తీసినప్పటికి చాలా టైం పట్టిందండి. ఈ గ్రీన్ కలర్ బార్డర్స్ మొత్తం 4 వేయమన్నారు, 4 బాక్సులకి, ఇటువైపు 2 అటువైపు 2. మెయిన్ పెద్ద టాస్క్ ఏంటంటే ఈ మల్టీ కలర్ ఫొటోస్ అండి. ఇవి చేయడానికి ఒక పూట పట్టిందండి. అంటే చూసుకోండి ఇక ఇది ఎంత పెద్ద టాస్క్ అనేది. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి ఇది. స్టిక్కరింగ్ పని చేసే వాళ్ళకైతే బాగా తెలుస్తుందండి ఇందులో ఉండే ఇబ్బంది ఏంటని. వీలేనండి ఎడ్లపల్లి బ్రదర్స్. స్పెట్స్ పెట్టుకున్న అతని పేరు మురళి, ముందు కూర్చున్న అన్నయ్య పేరు గోపాల్, ఇంకో అన్నయ్య ఉన్నాడు అతని పేరు మోహన్. వీళ్ళే ఈ పని నాకు ఇచ్చింది. ఈ బ్రదర్స్ అండి దేవుడి సేవ అంటే చాలండి ప్రాణం పెట్టేస్తారు అంతే. దేవుడి సేవ అని కాదు, ఏదైనా సాయం ఎవరికైనా చేయాలన్నా సరే ముందు అంటారు. ఈయనేనండి ఈ రథం స్పాన్సరు పల్లి అప్పారావు గారు. ఈయన చాలా ఖర్చు పెట్టి అయితే ఈ దేవుడికి ఈ రథాన్ని చేయిస్తున్నాడండి. నాకైతే చాలా గ్రేట్ అనిపించింది. అంటే ఏ లాభం లేకుండా ఇంత ఖర్చు పెట్టి చేయించడం అంటే గ్రేటే కదండి. ఈయన మా రాగోల్లో కేబుల్ ఆపరేటర్ అండి. ఇక వర్క్లోకి వెళ్దాం. ఈ తోరణాలు కూడా చాలా టైం తినేసేయండి. ఈ రథంకి నేను చేసిన స్టిక్కరింగ్ అంతా ఇలానే ఉంటుంది. ఏవి జస్ట్ సింపుల్గా అయితే చేయలేదండి. ఏది చేస్తే లుక్ వస్తుందో మ్యాక్సిమం అవే చేశానండి. టైం ఎంతైనా అవని, స్టిక్కర్ ఎంతైనా అవని, కానీ వర్క్ అయితే బాగుండాలి. మన వర్క్ చూసి శబాస్ అనాలి, అదే మన లక్ష్యం. ఈ బ్లూ బార్డర్స్ కూడా 4 బాక్సులకి వేయమన్నారు. చెప్పడం మర్చిపోయా, ఈ రథం చేసింది మా మురళన్నయ్యే. అందుకే అప్పారావు గారు మేకింగ్ బై మురళి అని వ్రాయమన్నారు. ఆ తోరణాలు కట్ చేసింది ఇక్కడికేనండి. చుట్టూ అన్ని వైపులా వీటిని వేయమన్నారు. అప్పారావు గారు ఈ రథంకి ముందు వైపు వారి అమ్మ నాన్న పేర్లు, మరొక వైపు అతను అతని భార్య పేరు అయితే వేయమన్నారు.
చెప్పాను కదండి, ఎంత టైం అయినా పర్లేదు కానీ నాకు తృప్తి అయ్యే వరకు అయితే నేను వదలనండి. ఈ గ్రీన్ బార్డర్స్లో కూడా ఏదో మిస్ అయ్యింది అనిపించింది. ఇలా ప్లెయిన్గా ఉంటే బాగోదని చెప్పి మళ్ళీ రెడ్లో అయితే కట్ చేసుకుని తెచ్చా. ఏ బొమ్మ ఎటు వేస్తే బాగుంటుందని మా గోపాల్ అన్నయ్య అయితే ప్లాన్లు వేస్తున్నాడు. ఇలా పని చేస్తుండగానే నైట్ 10 అయ్యిందండి. నేనేమో పర్లేదన్నయ్య ఇంకా చేస్తాను అని అంటుంటే మా మురళి అన్నయ్య మాత్రం వద్దులే తమ్ముడు, సాయంత్రం కదా రథం ఓపెనింగు, తెల్లవారు వేగంగా వచ్చి చేద్దులే అన్నాడు. సరే అని మళ్ళీ ఉగాది రోజు మార్నింగ్ అయితే మళ్ళీ 6 గంటలకైతే వచ్చానండి. నిన్న పెండింగ్లో ఉన్న స్టిక్కర్స్ అన్నీ అంటించడం స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ నార్మల్గా రెగ్యులర్ స్టిక్కరింగ్ అయితే ఇంత టైం పట్టదండి. కాకపోతే అన్నీ మల్టీ కలర్స్ అండ్ ఇంకా చిన్న చిన్న కటింగ్స్ ఉన్న డిజైన్స్ వలన టైం అయితే చాలా వేస్ట్ అయింది. ఈ ఆంజనేయుడు ఫ్రంట్, ఆ చిన్న ఏనుగులు, శంకు చక్రనామాలు ఇవన్నీ తెల్లవారు వచ్చి చేసినవేనండి. ఎప్పుడైనా స్టిక్కర్ అంటించే ముందే సెంటర్ ఉందా, స్ట్రైట్ ఉందా లేదా అని చూసుకోవాలండి. ఒక్కసారి పొరపాటున అంటించామా సరదా తీరిపోతుంది. తర్వాత దాన్ని తీయడం వస్తే పర్లేదు, లేకపోతే మాత్రం ఈ స్టిక్కర్ అయితే వేస్ట్ అయిపోయినట్టే. ఈ ఏనుగుల విషయంలో కూడా అదే జరిగిందండి. ముందు లాంగ్ గ్యాప్లు అయితే వేశాను. గోపాలని వచ్చి బాగా దూరం అయిపోయింది చూడు తమ్ముడు అంటే నిజమే కదా అని చెప్పి వాటిని జాగ్రత్తగా తీసి మళ్ళీ కొద్దిగా ముందుకు జరిపానండి. ఏనుగుల ప్లేస్లో అయితే ఈ డిజైన్స్ అయితే పెట్టాను. ఇప్పుడు రథం మొత్తం ఎలా చేశానో చూపిస్తాను రండి. వీళ్ళు అప్పుడే భజనకైతే ప్రిపేర్ అవుతున్నారు. మామూలుగా ఉండదు మా వాళ్ళదని. మొత్తానికైతే పని పూర్తి చేశానండి. హో, శుభవార్త చెప్పావు మిస్టర్ గిబ్స్. మురళని అయితే దీనికి మకర తోరణం సెట్ చేస్తున్నాడు. ఇంకో పక్క మా గోపాలన్ని అయితే భజన ప్రాక్టీస్ చేస్తున్నాడు. రాత్రి ఊరేగింపు మొదలైందండి. నా స్టిక్కరింగ్ మాత్రం ఆ లైటింగ్లో అయితే గుబ్బంటుందండి. జనాలు బాగా వచ్చారండి. మా గోపాలన్నయ్య మరియు మా శ్రీనన్నయ్య అయితే భజన పాటలు పాడారు. తర్వాత ఇక్కడ ఆడపిల్లలందరూ కలిపి కోలాటం ఆడారండి. మొత్తానికి నాకు ఇచ్చిన ఈ పని కొంచెం కష్టపడినా సరే అందరికి నచ్చినట్టు వచ్చింది. వాళ్ళకు కూడా కావాల్సిన టైంకి అయితే ఇచ్చేసానండి.